ఇంకా ఇంటికి ఉన్నది ఎలా పోగొట్టాలండి అంటే ఇళ్ళు శుభ్రం చేసుకోవడం ఎక్కడ భూజులు అనేవి ఉండకూడదు అసలు ఇంట్లో భూజులు ఉంటే అది అలక్ష్మికి నివాసం అవుతుంది అందుకే మన పూర్వకాలంలో దీపావళి ముందు సున్నాలు కొట్టేవారు చూడండి ఇంటికి మనం అంత చెయ్యకపోయినా బూజులు లేకుండా చూసుకోవడం అలాగే ఎక్కడ మట్టి మశానం లేకుండా చూసుకోవడం చూడండి కొన్ని ఇళ్లల్లో మీరు ఇలా వేలు పెట్టి తీసారు అంటే ఒక మట్టి వస్తుంది అది లేకుండా శుభ్రం చేసుకోవడం అలాగే పూజా మందిరం శుభ్రం చేసుకోవడం చాలా ఎండ ఎన్న చూస్తే పూజా మందిరం అనేది అలా ఐసోలేట్ అయిపోయి పడిపోయి ఉంటుంది అక్కడ అక్కడ నూనె మరకలు వాడేసిన ఒత్తులు వాడిపోయిన పూజలు అగరబత్తి నుసి అవన్నీ పడిపోయి మనమే కూర్చోలేము అక్కడ ఇంకా దేవతా శక్తులు వచ్చి కూర్చుంటే అంటే పూజా మందిరం శుభ్రం చేయండి ఇవన్నీ శుభ్రం చేసి పెట్టుకోండి దీపావళికి మూడోది ఏమిటంటే చీకట్లో అలక్ష్మి ఉంటుంది ఎప్పుడు చీకట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి అందుకే మన పూర్వీకులు సాయంత్రం అయ్యేసరికి ఇంకా దీపాలు పెట్టలేదు ఏంటి అనేవారు దాన్ని పోగొట్టడానికి ఎన్ని దీపాలు పడితే అన్ని దీపాలు పొడించండి అది అలక్ష్మిని సాగనంపడానికి